దొంగతనానికి పోతామమా మేము, దొరకకుండా రవాలమా, దొరకకుండా రవాలమా మేము, చిక్కకుండా రవాలమా, దొరకకుండా రవాలమా.
Full stop.
ఏ పుల్ల ఆపు,
ఫుల్ ఆఫ్ ఇప్పుడు దొరకలేప, ఎలక్షన్ టైం అయిపోయింది. కానీ ఒరే సోలి, ఫుల్ స్టాప్ కాదు, full stop, full stop,
పుల్లు టప్పురా, full stop, full ఆపు.
full off. మళ్ళా ఫుల్ ఆఫ్ అంటాడు.
ఆపేసినారు రెడ్డిన్నా.
ఒరే సోలి, మనము ఇరవరము ఎవరమురా?
ఏమి రావుగాని పోలి మనమిద్దరమునా, మనమిద్దరము దారి దోపిడి దెంగళమురా,
రే దారి దోపిడి దొంగలము,
దారి దోపిడి దెంగళము, దారి దోపిడి దెంగళము.
దారి దోపిడి దొంగలము. నత్తినే వాళ్ళకి ఎంత కొట్టుకునేది నేలకే తిరగదు. ఒరే సోలి,
దాపక్క దాపక్కలా సున్నేస్తే దెంగళమురా,
దొంగలము, రే దొంగలము.
దెంగళము.
ఒరే సోలి, ఈ పొద్దు మనం నిద్రలేసిన టైం ఏమో సర్లేదురా.
ఓయ్
నువ్వు నిద్రలేసి నువ్వు ఎవరు మొగ్గు చూసినావు, నీకేం అపశకునం జరిగిందో చెప్పరా.
రే నేనా, నాకు తెల్లారి మూడు గంటలకి మెలకు వచ్చిందిరా. మూడు గంటలకి
మూడు గంటలు కాదురా, మూడు గంటలకు.
మూడు గంటలకి మెలక వచ్చింది.
ఆహా,
మూడు ముద్దల్లో సంగటి తింటి, మళ్ళా మంగళికుంటి, మళ్ళా ఒక ప్లేట్ రైస్ తింటి, మళ్ళా మళ్ళా పుసుకా తింటిరా,
అమిటో తర్వాత రే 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 పుసక
పుసుకా పుసుకా.
పుసక
మళ్ళా కొట్టు కొట్టేస్తా చూడు బిగ్ రైస్,
బిగ్ రైస్ కదరా, ఎగ్గు రైసు.
అది ఒక మూడు ప్లేట్లు తింటి.
ఆ ఆహా,
అవన్నీ తినింది నేను మీ ఇంటి దాకా వస్తా ఉంటారా నేను నిద్రలేపుదామని.
మా ఇంటికాడికి.
అదే మీ వాళ్ళందరూ బాగా తంపుగా తినేసినారు, బాగా తెరుచుకోమనుకోండి.
ఆహా, ఏంటప్పా తలుపులు వాకాన్లు కిటికీలు.
అదే ఆ తిండ్లో ఇటుకిండ్లో మళ్ళా ఎప్పుడు లేదని పోతే ఆడమార్లు మేష్టం,
ఏ ఆడమారి కాదురప్పా, ఆయన ఆరిమాని మాస్టరు.
ఆడమార్లు మేష్టం.
ఆహా
వాళ్ళ కూడా తెరుచుకున్నారు, ఒకటి మూసుకున్నారా.
ఆహా, ముందు జాగ్రత్త లేరా.
మళ్ళా వా వాళ్ళు లేదని పోతే తప్పులు లిస్ట్ని
ఏ తప్పుడు లిస్ట్ కాదురప్ప, తఫలా మాస్టరు ఆయన.
వాళ్ళ కూడా తెరుచుకొని ఉండ్రి.
ఆ
మళ్ళా మీ ఇంటి తక్కే వస్తే మీ ఇంటి తక్కే నీ పైన ముందుగా లేచిందిరే మీ అవ్వ.
మళ్ళా మా ఇంటికాడికి. ఆ ఆదమ్మక్క, ఒరే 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 ఆదమ్మక్క,
అదే ఆదిమ్మ బక్క, ఆదిమ్మ బక్క రా మీ అవ్వ.
రే ఆదమ్మక్క,
ఆదిమ్మ
ఆదమ్మక్క.
ఆదిమ్మ బక్క.
ఇట్లా జరగదు కానీ నీకు ఎవరే మొన్న కొత్తగా నామకరణం పెట్టినా మా అవ్వకి సీతమ్మక్క.
ఏమి ఓ సీ సీతమ్మ బక్క,
ఏం చెప్పినా నేలకి జరగదు.
సీతమ్మ బక్క. ఆ అమ్మ లేచిందిరా, వాటికి ఎదురుగా కాళ్ళు అవుతుకోబులుకోలేదు ఎవ్వ.
మా అవ్వ
మీ అవ్వ నేను మీ ఇంటికాడకు వస్తే కదా సైతామని దెంగుతానమ్మా.
ఏంటప్పా?
యాడిగాంగ సంధి చిక్కలేదురా మీ అవ్వ కాళ్ళ కింద దూరేస్తే.
ఆహా, అవతల పక్క మా తాత ఉండే కదరా.
మీ అవ్వ కాళ్ళకి గమ్ముననే ఉండరు వైనా. మీ అవ్వ కాళ్ళ కింద దూరేస్తే మీ అవ్వ తలకాయలు కూర్చొని కొడతా ఉన్నాడు మీ తాత ఒట్లాట లొటా లొటా లొట.
అవతల పక్క మా తాత ఉంది. ఓ ఒక్కరోళ్ళ ఒక్క కొట్టిస్తా ఉంటా మా తాత.
నేను నిద్రలేసి మేము మొదలు చూస్తురా.
మాయవ మాయవ మాయవ
నేను కూడా నేను కూడా నేను కూడా రా.
ఒరే
ఓహో నీకేడా పడలేదేమో.
నువ్వు నిద్రలేసి మా యవ్వ మొగ్గు చూసినాడు సరిపోయింది. మా యవ్వేగా నీ మొగ్గు చూసింటే ఏ కొత్త బట్ట కొత్త కుండ ఆకాశ బాణాలు బొరుగులు బిస్కెట్లు ఎత్తని ఎత్తని పెద్ద తింతని చింతోపులు ఎత్తుకొని చెరువు కట్టుకుని పెట్టేసి నోరు కొట్టుకొని రావాల్సిందే.
బా ఏం బతికిందిరా మీ ఎవరి?
రాబోయిన మొగ్గురా మా యవ్వ అంటే రే వయసులో బాగా బతికినది పది మందికి భోజన పదార్థములు చేసి పెద్ద బోయిన సానిరా మా యవ్వ.
మళ్ళీ బతికింది మీ అవ్వ. మీ మీ అవ్వ పది మందిని చేయండి పతివర్త మీ అవ్వ.
పది మందిని చేసేది కదరా, పది మందికి భోజన పదార్థములు చేసి పెట్టిన పెద్ద బోయిల సాని.
రే నా నాది కప్పసగనం రా.
కప్పు సగిన కదరా, అప్పు సగినము.
నువ్వు నువ్వెవరు ముఖం చూసిండవ్వా?
నీ సగినము సర్లేదురా. నేను పద్దనే నిద్ర లేచిన నడిది గంగమ్మకు మొక్కినా, మళ్ళా నడిది రామస్వామికి మొక్కినా, మళ్ళా మీ ఇంటికాటికి వచ్చినా.
లేచి ఆమెట మళ్ళా ఏంటి నాకు లేపాకా?
నీకు లేపేకి కాదు కదరా పా, నిన్ను లేపేకి.
ఓ నిద్ర లేపాకే.
ఆ మీ ఇంటికాటికి వచ్చినా మీ ముప్పై రెండు గేటు పెద్ద గేటు,
ఏడ కోడి పిల్లలు వస్తానరి. ముప్పై రెండో గేటు, పెద్ద గేటు తీసి
పెద్ద గేటు. ఆ గేటు తీసిన నల్లట పిల్ల తడక్కనట్టు వచ్చేసిందిరా నాకు.
అదే మియావో
మియావు దాని చూసి నిద్రలేసి మియావు మియావు అదే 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 అది అది ఇప్పటికీ నన్ను ఇడిచిపెట్టలేదురా, వెనకిటినే ఉంది అది.
మళ్ళీ నువ్వు పిల్లి ముఖం చూస్తువా? నువ్వు ఒకనివా?
నేను ఒకడు నేను ఒకడు
నువ్వు ఒకడా? నువ్వు రే నువ్వు పిల్ల ముఖం తినే పీడ నా కొడుకు, నేను ముసలమ్మ ముఖం తినే ముండ నా కొడుకురా.
నేను నువ్వా నిజమే రే.
యార్రా మనకు దొంగతనం చిక్కేది?
వచ్చేటప్పుడు ఏందో మర్చిపోయినాం దొర్రా, ఏ కట్ట మీద దొర్ర మర్చిపోయినాము.
ఏదో మర్చిపోయినాం రే. ఓ కట్ట మీద తింటింది చూడరా గంగమ్మ, ఎర్రగంగే పుల్లగంగే నన్ను గంగమ్మ,
అవునరా. ఒరే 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 నల్ల గంగమ్మరా.
ఆ గంగమ్మ తల్లి మర్చిపోయినాం రా.
అవునరా తెలుసురా, నువ్వు పెద్ద భక్తుడు కదా.
అమ్మ నువ్వు తల్లి వెళ్ళరా. ఎవరు? గంగమ్మకు నాకు గలాట అయిందిరా, మళ్ళీ కొట్లాడుకున్నాం మేమిద్దరు.
ఏం గలాటప్ప, ఏం కొట్లాట?
తెల్లారు ఐదు గంటలకి కాలేసిందిరా.
గంగమ్మ గంగమ్మ కాలేజీ ఇంకా బతికినా మీరు నువ్వు రప్ప.
Phone call phone call.
Phone కాలా?
అమ్మ నంబర్ తెలిసిన?
గంగమ్మ ఫోన్ నెంబర్ కూడా ఉంది మరి.
అమ్మ నంబర్ తెలిసినా నీకు?
ఎంతరా ఆ నెంబరు?
అమ్మ నంబరు వన్ జీరో ఎయిట్.
వచ్చేటప్పుడు ఎట్లా?
దాన్ని చేస్తే వచ్చేస్తుందిరా. వచ్చేటప్పుడు అయ్యో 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 మన చేతులు గుమ్మలానే ఉండవురా.
పోయేటప్పుడు
వయ్యమ్మ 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 అని పోతుంది చూడు.
రే ఇది యాప్లేసి నెంబర్ కదరా ఇప్పుడు అరిచింది.
ఏ గంగమ్మ నంబర్ అదే.
ఓహో, ఇప్పుడు ఈ కాలం గంగమ్మ అదే అనుకుంటా ఎత్తుకొని పోయి ఎత్తుకొచ్చేది జనాలతో.
పిలుస్తా ఉండరు కానీ.
వెళ్తారా వాయిస్ మార్చి వెళ్తారా వాయిస్ మార్చి గురి చిక్కుండా.
ఆంటీ ఆంటీ ఓసే నా డార్లింగ్.
డార్లింగ్
అయితే మమ్మీ గంగమ్మ నేర్చుకుంటుంది రింగిలు నేర్చుకుంటుంది కోళ్ళ కింద కూర్చునుకోని
హే గంగమ్మ పోయి ఇంగ్లీష్ వస్తుంది బ్రా. ఈ కాలం గంగమ్మకి అయితే వస్తుందిలేరా.
పిలుస్తా ఉండు. అమ్మా పోలేరి, అమ్మా మహంకాళి పోలేరి ఆదిపరశక్తి. ఏం రే అమ్మ లేదురా?
రే కొంచెం గట్టిగా కొంచెం గట్టి.
అమ్మా పోలేరి, అమ్మా
ఏమిరా నరుడా,
ఏమి రే
ఏది రాయి గట్లుంది వాయిస్ అప్పా ఉండవచ్చు రే.
ఆ అమ్మకు వాయువేమో. అమ్మా పోలేరి,
ఏమిరా భక్త,
ఏమిరి నా బట్ట?
ఏ మనం భక్తులు కదా, అది భక్తుడా అంటా ఉంది.
అమ్మా పోలేరి,
ఏమిరా నరుడా,
ఏమిరా నల్లోడనే చూడరా.
మనం నరులం కదా, మరి అందుకు నరుడా అంటా ఉంది లేరా.
మాకు దొంగతనం చిక్కే మార్గము చెప్పు తల్లి.
నాకు పూజలు చేశారా, టెంకాయలు కొట్టారా, బాణాలు పట్టారా, గొప్పగా దోపదీపాలు మోసిన మీకు దొంగదొంగ బాగా జరిగేట్టుగా దారి చూపిస్తారా నరుడా?
మర్చినాము తల్లి. లేదు లేదు తల్లి. అలాగనే తల్లి. రే అమ్మకు గొప్పగా పూజలు చేసి బాణాలు పెడితే మళ్ళా తర్వాత చెప్తుందంటరా.
ఏం రా? ఆహా అలాగనేరా.
అయితే లావుత్రక వాటిమా పట్టుకో.
బెయ్
అమ్మ పోలేరమ్మ దండమమ్మ, మా తల్లి పోలేరమ్మ దండమమ్మ, మా అమ్మ పోలేరమ్మ దండమమ్మ, అమ్మ పోలేరమ్మ దండమమ్మ, మా తల్లి పోలేరమ్మ దండమమ్మ, మా అమ్మ పోలేరమ్మ. కుంకాలు పెట్టే
ఒరే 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 యాడికి రే పోతాడు రే పట్టమాతాడు రప్ప. గంగమ్మ రప్ప, ఈ ఊరు గంగమ్మ నిన్ను కాపాడుకొచ్చింది, నిన్ను నిన్ను కాపాడుకొచ్చింది ఈ ఊరు.
బాగుంది రే ఇమ్మరే. కుంకాలు పెట్టాల కుంకాలు
హైట్గా ఉండవు రప్ప.
కత్తిలో తిప్పాల అయ్యమ్మకు
ఒరే భక్త ఎక్కిన తగ్గిపో.
వేసిన పొట్టాలు నీకేనమ్మా, వేసిన పొట్టాలు నీకేనమ్మా, పిల్ల పిల్ల బాణ. అమ్మ పోలేరమ్మ దండమమ్మ, మా తల్లి పోలేరమ్మ దండమమ్మ, మా అమ్మ.
ఇప్పుడే మూడు అంశాలు వేసుకుని రప్ప, అదే తగ్గిపో.
రే ఇట్లా చేస్తే కాదురా, అమ్మకి ఇంకా ఘనంగా లేవుతు చేస్తాం.
అవునరా, ఇంకా గొప్పగా.